HD barley పొగాకును నేరుగా ప్రభుత్వమే మార్క్ ఫెడ్ ద్వారా కొనుగోలు చేస్తుందని ప్రకటించిన విషయాన్ని ఎవరూ నమ్మలేదన్నారు వ్యవసాయ శాఖ మంత్రి atchannaidu. బాపట్లలో ఆయన మాట్లాడుతూ ఇచ్చిన మాటను నిలబెట్టి మార్క్ ఫెడ్ ఆధ్వర్యంలో హెచ్డి బార్లీ పొగాకును కొనుగోలు చేసి రైతుల కళ్లల్లో ఈ రోజు ఆనందాన్ని నింపామన్నారు. గత ప్రభుత్వం రాష్ట్రంలో అన్ని విభాగాలు విధ్వంసం చేసిందని, రైతులకు చేసిన మేలు ఏదీ లేదు. ఇక 1650 కోట్ల రూపాయల బిల్లులను గత ప్రభుత్వం చెల్లించకుండా పెండింగ్ పెట్టింది. వాటిని మన ఎన్డీఏ ప్రభుత్వం అధికారం చేపట్టిన ఏడాదిలోపు వాటిని చెల్లించి క్లియర్ చేసిందన్నారు. ఇక పండించిన పంటలకు ధరలు లేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితులను చూసి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు చాలా బాధపడ్డారని మంత్రి atchannaidu తెలిపారు.
అందరి అభిమాన నేత రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో పర్చూరు నియోజకవర్గంలో ఈరోజు మనం ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టానికి శ్రీకారం చుట్టినటువంటి కార్యక్రమం అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎవ్వరు కూడా నమ్మలేదు, విశ్వసించలేదు. ప్రభుత్వమే మార్క్ఫెడ్ నుంచి హెచ్డి బర్లీ కొంటుంది అని ఊహకు అందనటువంటి నిర్ణయాన్ని ఈరోజు తీసుకొని ఇక్కడ మనం ప్రారంభించినటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమానికి అధ్యక్షుడు, నాకు అత్యంత ఆప్తుడు, మీ అందరికీ అభిమాన నాయకుడు శ్రీ సాంబశివరావు గారికి. బర్లీ పొగాక్కి ఎవరు ఊహించని విధంగా ఈరోజు కేజీకి 12 రూపాయలు పెట్టాం. రెండవ రకానికి 6 రూపాయలు పెట్టాం. ఇది ఎవరైనా ఊహించారా? దీని ఖర్చు 500-600 కోట్లు అవుతుంది. ఈ రోజు ఎక్కడ పైసలు లేవు, చాలా అవస్థలు పడుతున్నాం. కానీ రైతుకి ఇబ్బంది కలగకూడదని ఈ రోజు ఈ నిర్ణయం తీసుకున్నాం. దీనికి మీ అందరూ కూడా అర్థం చేసుకున్నారు.